యూట్యూబ్లో షార్ట్ టైం వచ్చేసి ఇదివరకు 1 మినిట్ లోపల ఉండేది కదా. 1 మినిట్ లోపల ఉన్నప్పుడు అబ్బా ఇంకొంచెం టైం ఎక్కువ ఉంటే బాగుండు, క్లియర్గా మన ఫ్రెండ్స్తో మాట్లాడేదాన్ని, క్లియర్గా అన్నీ చూపించేదాన్ని అనుకునేదాన్ని. 3 minutes time పెంచారు యూట్యూబ్, మంచి ఆప్షన్ ఇచ్చారు. కానీ ఆప్షన్ వచ్చేసి ఇప్పటి వరకు సద్వినియోగం చేసుకోలేదండి. ఈరోజే first time, అంటే సాటర్డే నైట్ కుకింగ్ బ్లాగ్ దగ్గర నుంచి అంటే చిన్న చిన్నగా అన్ని క్లిప్స్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ రోజుకి ఫుల్ఫిల్ చేసుకున్నాను నా డ్రీమ్ని అనిపిస్తుంది. అలాగే ఇది వచ్చేసి ఈరోజు చేసిన చికెన్ ఫ్రై, అలానే పులావ్ అండి. అడుగు పొడుగు చూపిస్తున్నాను ఏమనుకోద్దు. ఇది వచ్చేసి పెరుగు చట్నీ. అంటే నేను ఫస్ట్ షూట్ చేద్దాము అనుకున్నాను, కానీ హడావుల్లో తినేసామన్నమాట, ఇంకా లేట్ అయిపోయింది అనేసి. ఇది వచ్చేసి పులావ్ అండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, కానీ నేను లాస్ట్ ఇంట్రెస్ట్ లేకుండా కొంచెం అక్కడ నీట్గా లేకుండా షూట్ చేస్తున్నాను, అందుకని క్లియర్గా చూపించలేకపోయాను. కలర్ వచ్చేసి కొంచెం డల్గా కనిపిస్తున్నా, టేస్ట్ అయితే అదిరిపోయింది. నేను ఈ మధ్య పులావ్ ఎలా చేసుకుంటున్నానంటే కొంచెం మండి టేస్ట్కి దగ్గరగా చేసుకుంటున్నానండి. మండి అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, కానీ ఈ మధ్య బయట నుంచి నేనైతే బయటికి వెళ్ళి తినలేనండి, అంత ఇంట్రెస్ట్ అనిపించదు అనమాట. ఎప్పుడైనా ఆర్డర్ చేసుకుంటాను, కానీ ఇప్పుడు బయట నుంచి తెచ్చేది నాకు ఎందుకు ఇష్టం అనిపించట్లేదు. ఎందుకు కొంచెం కుకింగ్ అనేది సరిగా లేదనిపిస్తుంది, మళ్ళీ హైజెనిక్గా లేదనిపిస్తుంది అనమాట. మాకు ఇక్కడ వరంగల్ అయితే అట్లున్నది, నాకు నా personal opinion మాత్రమే అనమాట. మిగతా వాళ్ళందరికీ నచ్చుతుందో నచ్చదో నాకైతే తెలీదు. ఇందులో ఏం చేస్తున్నానంటే మండికి టేస్ట్కి దగ్గర రావడానికి కిస్మిస్, జీడిపప్పులు అయితే పులావ్లో కానీ ఎందులోనైనా వేయడానికి ఇష్టపడతాను, కానీ ఈ మధ్య కిస్మిస్లు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా ఫీల్ అవుతున్నానండి, పులావ్ కిస్మిస్లు జీడిపప్పులు వేసుకొని చికెన్ ఫ్రై పెట్టుకుని తిని ఇది మండి అనుకొని ఫీల్ అవుతున్నాను అనమాట. ఇంతకీ సండే స్పెషల్ మీరేం చేశారు? పులావ్లో ఇలా కిస్మిస్లు జీడిపప్పులు వేసి చేసుకుంటే ఫస్ట్ స్వీట్లోనే కదా వేసుకుంటామా అనిపించేది, కానీ ఇప్పుడు పులావ్లో కూడా మస్తు ఉందనమాట. పేస్టల్ కలర్ సారీ అదిరిపోయింది కదా, ఒక్కటే పీస్ ఉందండి, కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఎవరు ఫస్ట్ కామెంట్ చేస్తే వాళ్ళకే శారీ అనమాట. ఈ మధ్య మండే రోజు శారీస్ అన్నీ షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను కదా అండి. అబ్బా ఆ రోజు మొదలైందండి ఫీవరు, ఇంకా బాడీలో వీక్నెస్ స్టార్ట్ అయిందనమాట. మరి ఎందువలన ఏంటో నాకు అర్థం కావట్లేదు. అదే రోజు అనుకుంటాను పురుగు కూడా కుట్టిందండి చేతి మీద, అది లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తాను. నా ఇన్ని ఇయర్స్ జర్నీలో ఎప్పుడు పురుగు కుట్టడం మచ్చ రావడం అనేది లేదండి. first time పురుగు కుట్టింది. పురుగు కుట్టంగానే చూపిస్తున్నాను చూడండి. పురుగు కుట్టగానే ఏమైందంటే చెయ్యంతా వాసిపోయిందనమాట. వాసిపోయి తర్వాత ఇలా 3 చోట్ల మచ్చలాగా వచ్చేసినాయండి. నాకైతే భయం అనిపించింది. అలానే పురుగు కుట్టినందుకు కాకపోయినా పురుగు కుట్టే ముందే ఫీవర్ వచ్చేసింది అనమాట. ఇప్పటికీ ఆ వీక్నెస్ పోలేదు. చాలామంది తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు ఏమైంది వాయిస్ డల్గా వస్తుంది అనేసి. ఎవరికి చెప్పలేదు, ఈరోజే చెప్తున్నాను అనమాట. ఫీవర్ 1 వీక్ నుంచి తగ్గట్లేదు. హైదరాబాద్ వెళ్ళే రూట్ చూడండి, సండే హడావిడి కదా.